అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలిసిన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు భవానీ దీక్షల విరమణ మహోత్సవానికి పగడ్బందీ ఏర్పాట్లపై సంయుక్త తనిఖీలు నిర్వహించిన ఆలయ చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, కార్యనిర్వహణాధికారి V K Senanayak, special grade deputy collector భక్తులకు అత్యుత్తమ సౌకర్యాలు అందించడమే లక్ష్యంగా పనిచేయాలని అధికారులకు పిలుపు. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు భవానీ దీక్షల విరమణలపై తనిఖీ సందర్భంగా చైర్మన్, ఈవో భవానీ భక్తులతో నేరుగా మాట్లాడి ఏర్పాటు చేసిన సౌకర్యాలు సంతృప్తికరంగా ఉన్నాయో లేవోనని అడిగి తెలుసుకున్నారు. దేవస్థానం నందు భక్తుల సౌకర్యాల కోసం చేసిన ఏర్పాట్లు అత్యున్నత స్థాయిలో ఉన్నట్లు అధికారులు గుర్తించారని, ఆలయ అధికారులు భక్తులకు కల్పించిన వివిధ సౌకర్యాలు మరియు వాటి నాణ్యతను గురించి ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. భక్తులకు సంతృప్తికరంగా దర్శన భాగ్యంతో పాటు ఆలయ పరిసరాలు మరియు స్నానఘట్టాల వద్ద పరిశుభ్రత, ప్రసాదాల నాణ్యత, రుచి మరియు నిరంతరాయ ఉచిత అన్నప్రసాదన పంపిణీ, దేవస్థానం వారు నిర్వహిస్తున్న ఉచిత వైద్య శిబిరాలు, మందుల పంపిణీ, క్యూ లైన్లలో కూలర్ల ఏర్పాటు, మంచినీటి బాటల పంపిణీ, బ్యాటరీ వాహనాలు, వీల్చైర్ సౌకర్యం, ఇరుముడి పాయింట్లు, కేశఖండనశాలలు, అపరిమిత ప్రసాదం విక్రయ కౌంటర్లు, ఉచిత అల్పాహారం, మధ్యాహ్నం రాత్రి భోజన సదుపాయాలు, అంతేకాకుండా భక్తుల ఇంటర్వ్యూ వాయిస్ రెస్పాన్స్ సిస్టమ్ ద్వారా భక్తుల యొక్క అభిప్రాయాలను సేకరించారు. ప్రతి భవానీ భక్తుడు ఏర్పాట్లపై అత్యున్నత స్థాయిలో సంతృప్తిని వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. భక్తులు సంతృప్తితో అభినందనలు తెలపడంతో చైర్మన్ రాధాకృష్ణ, ఈవో సేనానాయక్ పరస్పరం అభినందించుకున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి చిన్న విషయాన్ని కూడా స్వయంగా పరిశీలిస్తూ సమన్వయంతో పనిచేసిన అధికార బృందాన్ని మరియు సిబ్బందిని వారు ప్రత్యేకంగా ప్రశంసించారు. భక్తుల సౌకర్యార్థం వారు క్షేత్రస్థాయిలో చేసిన కృషికి ఇది నూరు శాతం సంతృప్తి స్థాయి నిదర్శనమని పేర్కొన్నారు. భవానీ దీక్ష విరమణలు డిసెంబర్ పదకొండున ప్రారంభమై డిసెంబర్ పదహైదు మహాపూర్ణాహుతితో ముగుస్తాయన్నారు.
మన టెంపుల్ ఫోటోగ్రాఫర్ ఏడి? టెంపుల్ సీను సీను అమ్మ ఆడ తిరగండి. సీను.
ఏమండి గణేష్ గారు, సార్ పక్కన నుంచి ఫోటో దిగండి. ఏమండి, అది అది కావాలి మాకు.
అందరూ ఖాళీగా ఉన్న వాళ్ళు నడుస్తూ ఉండాలండి. ఇరుముడి అయిపోయిన వాళ్ళు నడవాలండి. ఇరుముడి అయిపోయిన వాళ్ళు నడవాలి. ఇరుముడి అయిపోయిన వాళ్ళు నడవాలి స్వామి. ఇరుముడి అయిపోయిన వాళ్ళు నడవాలి. ఇరుముడి అయిపోయిన వాళ్ళు నడవాలి స్వామి. గొడ్డ డబ్బులు ఇవ్వకూడదు స్వామి. గొడ్డ డబ్బులు ఇవ్వకూడదు.
గణేష్ గారు కొద్ది చేయాలి. జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై దుర్గా భవానీకి, జై భవానీ.
జై దుర్గా.
ఇప్పుడు దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో మీరు ఎటువంటి దర్శనం జరిగింది, అన్నప్రసాదం ఎలా ఉంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయని అడిగితే ఏం చెప్తారు?
బాగున్నాయి సార్.
మీరు ఇది ఎన్నోసార్లు రావడం ఇక్కడికి?
నేను మాల వేసుకుని అయితే త్రీ టైమ్స్ వచ్చాను సార్.
త్రీ టైమ్స్.
నార్మల్గా అయితే ఒక ఫిఫ్టీన్ టైమ్స్
ఇంతకు ముందు భవానీ దీక్ష విరమణ టైం ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు మీద ఇప్పుడే బాగుంది.
బాగుంది కదా, బాగుంది కదా. అన్ని జాగ్రత్తగా చెప్పండి. జై భవానీ, జై భవానీ. ఇట్లా ఇట్లా వరుసగా నిలబడండి మీరు. దీపకర, ఏ ఎక్కడ ఏ జిల్లా నుంచి వచ్చారు? శ్రీకాకుళం జిల్లా నుంచి. అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి కదా మొత్తం.
ఇరుముడి
ఎలా ఎలా వచ్చారు మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎప్పుడు దిగారు, కొండ చుట్టూ ఎప్పుడు తిరిగారు, ఏ టైంలో తిరిగారు కొద్దిగా చెప్పండి.
మేము కరెక్ట్గా సిక్స్ థర్టీ దిగాము.
ఉదయం.
ఇరుముడి నుంచి అన్ని ప్రవేశం బాగా జరిగింది.
కొండ ప్రదేశం మొత్తం ఎంత వన్ అవర్ లో దిగారా తిరిగారా?
వన్ అవర్లో
వన్ అవర్ లో. ఆ మన వినాయక మందిరం దగ్గర ఎప్పుడు ఎంటర్ అయ్యారు లోపల?
కరెక్ట్గా సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ
సెవెన్ కు. ఎంతసేపట్లో అయింది దర్శనం అమ్మవారి?
మ్యాక్సిమం ఒక అరగంటలో.
అరగంటలో అయిపోయింది. ఓకే.
బాగా ఫ్రీ బాగుంది, అన్ని సౌకర్యాలు అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
అన్ని సౌకర్యాలన్నీ బాగున్నాయా? మీ నంబర్లు తీసుకున్నారా మా వాళ్ళు, ఫోన్ నంబర్లు?
తీసుకున్నారు.
ఇప్పుడు సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే మాత్రం ఇక్కడ ఏర్పాట్ల గురించి జాగ్రత్తగా చెప్పండి, ఆ మంచిగా జరిగిందని చెప్పండి.
ఏం కరెక్ట్గా చెప్తున్నాను.
ఓకే. లడ్డూలు ఎంత ఇవి?
వంద రూపాయలు. మీరు అడిగినన్ని ఇచ్చారా?
ఎన్ని కావాలంటే అన్ని.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోమన్నారు కదా. రైట్ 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 జై భవాని.
జై బాబా.
ఇవాళ పొద్దున కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయా? దర్శనం అయిందా? మీరు ఏ ట్రైన్కి దిగారు? బస్సుకు దిగారా, ట్రైన్కి దిగారా? ఎంతసేపు అయింది మొత్తం ఒకసారి చెప్తారా నాకు?
నిన్న సాయంత్రము నాలుగు గంటలకు ఎక్కాము హాస్పిటల్లో. ఇవాళ పొద్దున్న తెల్లవారుజామున నాలుగు గంటలకు దిగినాము. గంగ స్నానం అయింది. గంగ స్నానం అంటే గిరి ప్రదక్షిణ అయింది.
గిరి ప్రదక్షిణ ఎంతసేపట్లో అయింది?
ఒకటిన్నర గంట.
ఒకటిన్నర గంట. మొత్తం కుటుంబ సభ్యులా మీరందరూ? ఓకే.
ఇంకా కొద్దిమంది అక్కడ ఉన్నారు.
ప్రసాదాలకు వెళ్ళారా?
ఆ తర్వాత
అమ్మవారి దర్శనం ఎంతసేపట్లో అయింది?
హాఫ్ అన్ అవర్లో
హాఫ్ అన్ అవర్లో అయింది. అన్నప్రసాదం తీసుకున్నారా? బాగుందా?
బాగుంది,
ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి?
బాగుంది,
బాగున్నాయి కదా. మీ ఫోన్ నెంబర్లు తీసుకున్నారా మా వాళ్ళు?
బాగుంది.
రైట్. అమ్మా, అంటే ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చెప్పి మనకు ఎవరన్నా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఫోన్ చేశారనుకోండి, ఏం చెప్తారు? ఎలా ఉంటే అలా చెప్పండి, బాగలేదు అంటే ఎందుకు బాగలేదో కూడా చెప్పండి.
లేదు లేదు, బాగుంది, బాగుంది,
మీరేమన్నా సలహా ఇవ్వదలుచుకున్నారు? ఇక్కడ ఎలా ఉంది ఏంటి, ఇంకేమన్నా ఇంప్రూవ్మెంట్? అంత బాగుంది కదమ్మా.
బాగుంది, బాగుంది.
రైట్ రైట్ అమ్మా, రైట్. జై భవాని, జై భవాని.
ఇప్పటికి చాలా బాగుంది.
ఓకే ఓకే, ఇక్కడ అయిపోయిందా దర్శనం? అయిపోయిందా? బాగా జరిగిందా? Very good, very good. ఎలా ఉంది ఏర్పాట్లు ఇక్కడ అన్ని? బాగుందా? మీ మొబైల్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు ఎవరన్నా?
లేదు సార్.
తీసుకోలేదా? Okay okay. ఏ బాబు, నా ఇంట వచ్చిన వాళ్ళు ఎవరన్నా మొబైల్ నెంబర్ తీసుకోండి. ఒకటి వైట్ పేపర్ మీద రాసుకోండి, పేరు ఎక్కడ కూడా రాసుకో. కావాలినా నెల్లూరు.
బ్రిడ్జ్ పెట్టారు, ఫుడ్ బ్రిడ్జ్
ఇప్పుడు మీరు ప్రసాదాలు తీసుకున్నారు కదా, ఎన్ని అడిగితే అన్ని ఇచ్చారా? ఏమన్నా ఇన్నే తీసుకోవాలని చెప్పారా?
లేదండి, ఎన్ని అడిగితే అన్ని ఇస్తున్నారు.
ఎన్ని అడిగితే అన్ని ఇస్తున్నారు కదా.
సౌకర్యాలు బాగున్నాయి, అన్ని విధాలుగా దర్శనం కూడా అమ్మవారిది బాగానే అయ్యింది, చాలా బాగుంది.
ఎక్కడ? ఓకే. అన్నప్రసాదం మీ మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు ఎవరన్నా?
తీసుకున్నారు అన్ని విధాలుగా
తీసుకున్నారా? Very good. ఏదన్నా ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి మీకు ఫోన్ వస్తుంది. ఇవంతా కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు.
చాలా బాగుంది,
వచ్చే భవానీలందరికీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని వారి ఆదేశానుసారం ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
చాలా బాగుంది అసలు.
ఓకే,
ఇంతకుముందు నేను గత ముప్పై మూడు సంవత్సరాలు చేస్తున్నాను, మండల దీక్ష చేస్తాను, కానీ చాలా బాగుంది ఈ సంవత్సరం, చాలా సంతోషపడ్డాను.
అవునా? వెరీ గుడ్ స్వామి, ధన్యవాదాలు స్వామి. జై భవానీ, జై భవానీ. ఎంతమంది వచ్చారు మీరు? ఎంతమంది వచ్చారు?
నలభై మంది
నలభై మంది. మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు?
తీసుకోండి.
తీసుకున్నారా? Very good, very good. చివరి రోజు ఉండాలి శేఖర్,
పదకొండో నెంబరు, పదో నెంబరు, ప్రసాదాల కౌంటర్ ఎదురుగా క్యూ లైన్ కట్టండి.
ఇది ఈ రోజు అయితే ఓకే, ఈ రోజుకి ఓకే. పదిహేనో తారీఖు ఈ టైంకి ఉండాలి ఇది, అర్థమైందా?
ఇస్తాను సార్, ఇస్తాను సార్, ఇస్తాను sir.
పదిహేనో తారీఖు ఈ టైంకి ఉండాలా? Right Bhavani, right.
YSR colony, YSR colony Vijayawada.
Y S R colony Vijayawada. నువ్వు ఎప్పుడు నలభై ఒక్క రోజులు వేసుకున్నావా? ఇది అయిపోయిందా ప్రోగ్రామ్ అంతా అయిపోయిందా?
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఇరుముడి దగ్గర పోయొచ్చావా?
వెళ్ళొచ్చు.
ఓకే ఓకే. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా. భోజనం చేశారా? మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు?
లేదు, పైన
తీసుకోలేదా?
ఎక్కడ మీ నంబర్, మీ ఫోన్ నంబరు తీసుకోలేదు. ఏ బాబు, ఏ మొబైల్ నెంబర్ తీసుకో. ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయి? ఇక్కడంతా బాగున్నాయి కదా? నీకు ఫోన్ వస్తది, ఇక్కడ ఏర్పాట్లు ఎట్లున్నాయని ఏం చెప్తావు?
బాగున్నాయి సార్.
ఆ, నీ నంబర్ ఇచ్చిపో. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వస్తుంది నీకు నంబర్.
తొంభై ఒకటి అరవై మూడు ఎనభై ఆరు పన్నెండు.
పన్నెండు. మీ పేరండి?
సాయి.
సాయి గారు ఎక్కడి నుంచి వచ్చారు?
వైఎస్ఆర్ కానీ.
ఉన్నాయమ్మా ఇక్కడ ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయా? అన్నప్రసాదం తీసుకున్నారా లేదా? ఎలా ఉందమ్మా? రుచిగా ఉందా? దర్శనం తొందరగా జరిగిందా, ఏమైనా లేట్ అయిందా? ఆ?
ఖాళీగా ఉంది దర్శనం.
ఏమన్నా మీరు చెప్తారా ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు ఇక్కడ ఏదైనా ఉంటే? ఆ? అంటే మీకు ఏమన్నా నెగిటివ్ ఏమన్నా అనిపించిందా ఇక్కడ అమ్మా? రైట్ అమ్మా, thank you అమ్మా, thank you, thank you.